హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈ blouse అయితే కటింగ్ చేసి కుట్టాలి. ఇంకా మీకైతే ఒక చిన్న విషయం అయితే చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలామందికి మార్కర్స్ అంటే మనం బీస్ ముక్కలు తీసుకుంటాం కదా, అవైతే చిన్న కత్తెర తగిలినా లేకపోతే చెయ్యి తగిలినా మిషన్ మించి కింద పడ్డా లేకపోతే టైంకు దొరకకపోవడం, కట్ చేసే టైంకే మాయమవుతుంది నిజంగా అదైతే. లేకపోతే విరిగిపోవడం, అసలు నాకైతే ఎక్కువగా చిన్న చెయ్యి తగిలినా విరిగిపోతుంది అనమాట. ఇలా బీస్ ముక్క తీయడం, అలా విరిగిపోవడం, ఇంకా విరిగిన తర్వాత మా పని చేయదనమాట. అందుకని చెప్పి ఏదైతే బెస్ట్ అని చెప్పేసి ఇంతకుముందు ఒక వీడియో చేశాను ఆల్రెడీ మీకు, క్లాత్ మార్కర్స్ అని. అయితే వాటికి ఎక్కువ రేట్ పడిందనమాట. దాదాపు ఒక్క పెన్సిల్కి 30 రూపాయలు పడింది. ఆ వీడియో చేసినప్పుడు చాలా కామెంట్ కూడా వచ్చినాయి, అక్క ఇంత రేటా, అక్క ఇంత రేట్ పెట్టి తీసుకున్నారా మీరు, మా దగ్గర 10 రూపాయలే, మా దగ్గర 8 రూపాయలే అని చెప్పేసి. నాకు ఆ ప్రోడక్ట్కి 1 వీకు రిటర్న్ ఆప్షన్ ఉంది. ఇంకా నేనేం చేసిన అంటే, అరే వీళ్ళందరూ చెప్తున్నారు కదా నిజంగానే తక్కువ రేట్లకు ఉన్నాయో ఏమో షాప్లలో అడిగి చూద్దాము, నేను అడిగిన షాప్లలో కాకుండా మళ్ళీ వేరే షాప్లలో కూడా అడిగి చూద్దామని చెప్పేసి ఇంకా వాటిని రిటర్న్ పెట్టేసిన అనమాట. ఇంకా మీ వల్ల 300 నాకు సేఫ్ అనే అనుకోవాలి, 300 పెట్టి తీసుకున్నాను కదా వాటిని, అదే 270 ఏమో పడింది అప్పుడు. ఆ వీడియో కూడా చేశాను మీకు ఆల్రెడీ. అయితే షాప్లలో అడిగితే గ్లాస్ మార్కర్స్ యూజ్ చేస్తారు కానీ అవి ప్రజెంట్ నా దగ్గర స్టాక్ లేవమ్మా అన్నాడు. ఇంకా ఆయన చెప్పిండు కదా మీషోలో ఎందుకు దొరకవు ఇంకా అవని చెప్పేసి నేను గ్లాస్ మార్కర్స్ కొట్టగానే, టైప్ చేసి కొట్టగానే ఈ మార్కర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి ఏంటి అంటే పెన్సిల్స్, గ్లాస్ మార్కర్స్, ఇవి క్లాత్కి కూడా యూజ్ అవుతాయి అనమాట. ఇవి వచ్చేసి ఒక్క ప్యాకెట్ అంటే ఒక డబ్బా వచ్చేసి షాప్లలో 70 రూపీస్ పడుతుంది. దీని మీద కాస్ట్ కూడా ఉంటుంది మనకు. మీషోలో అయ్యేసరికి పైన కస్టమర్ ఛార్జెస్, ఎందుకంటే చిన్న ప్రోడక్ట్ మనం ఎప్పుడు కొన్నా కానీ కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. దానికి అయ్యే ఖర్చు కంటే కూడా కొంచెం అడిషనల్ ఛార్జెస్ అనేవి పడతాయి అనమాట. అందుకని ఈ పెన్సిల్స్ డబ్బా వచ్చేసి 70 రూపీస్. 2 డబ్బాలు కాంబోలో వస్తున్నాయి. 2 డబ్బాలకు 140 అయ్యేదానికి ఇంకొక 60 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. మొత్తం 190 చిల్లర పడింది. నెట్ క్యాష్ అంటే మనం ఆన్లైన్ పేమెంట్ చేసినాం అనుకోండి 170 అట్లా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నాకైతే ఒక 40 రూపీస్ ఎక్స్ట్రా అయిందనుకోండి. ఇంకా షాప్లో దొరకలేదు కాబట్టి నాకు కావాలి మీకు కూడా చెప్పాలి అని చెప్పేసి నేను ఇవి అప్పటికప్పుడు తీసుకున్నాను అనమాట ఇంకా మీషోలో. ఇంకా అందుకని ఇంకా వీడియో అయితే చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. కొంతమంది సిస్టర్స్ అయితే అక్క బీస్ ముక్క అయితే విరిగిపోతుంది, ఇంకేది వాడితే బాగుంటుంది దాని ప్లేస్లో అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అందుకోసమే ఈ వీడియో అనమాట. ఇది ఒక్క పెన్సిల్ వచ్చేసి 7 రూపాయలు పడుతుంది. అంటే మనం నార్మల్గా షాప్లలో, ఏ షాప్స్లో దొరుకుతుందంటే బుక్ స్టోర్లలో దొరుకుతుందన్నమాట.
అదే నోట్బుక్స్, పెన్స్ అవన్నీ తీసుకుంటాం కదా మనం, అక్కడ ఆ షాప్స్లలో దొరుకుతుందన్నమాట. మీరైతే ఇంకా ఆ షాప్స్లలోకి వెళ్ళి గ్లాస్ మార్కర్స్ అని అంటే ఇస్తారు. లేకపోతే క్లాత్ మార్కర్స్, క్లాత్ మీద గీయడానికి పెన్సిల్స్ ఉంటాయంట కదా అని కూడా అడగండి, మనకు తప్పులేదు. తెలియకపోతే చెప్పి తీసుకోవడంలో తప్పేం లేదు. మీరైతే తీసుకోండి. ఒకటైతే 77 రూపీస్ పడింది. నేను అసలు అంత తక్కువ కాస్ట్ ఉంటుందా అనుకున్నా. ఒక సిస్టర్ కామెంట్ చేసింది, మా దగ్గర 10 రూపాయలే అక్క, నువ్వు ఎక్కువ కాస్ట్ పెట్టినావు అక్క అని చెప్పేసి. అసలు అంత తక్కువ ఉంటుందా అని అనుకున్నా కానీ నిజంగానే చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నాకెంత పడింది మరి, నేను ఇప్పుడు మీషోలో తీసుకున్నాను కదా, అడిషనల్ ఛార్జెస్ పడ్డాయి కదా, కాబట్టి నాకు ఒక్కటి 10 రూపాయలు పడినట్టు అనమాట. 170 అట్లా పడిందంటే దాదాపుగా 8 రూపీస్, 8.5 అట్లా పడింది అనమాట. ఒక రూపాయిన్నర, 2 రూపాయలు ఎక్కువ పడి ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదులేండి. ఒక 20 పెన్సిల్స్ అనమాట ఇవి మొత్తం. అంటే ఒక బాక్స్కి వచ్చేసి 10 పెన్సిల్స్ కదా, 170, 180 పడింది అనుకోండి, 180 రూపాయలు పడింది. అంటే ఒక 8 రూపాయలు ఒక్క పెన్సిల్కి వచ్చేసి ఒక 8 రూపాయలు అట్లా పడినట్టు లెక్క అనమాట. 8-9 రూపాయలు, అంతకంటే ఎక్కువేం కాదులేండి. ఇంకా మనకు యూజేజ్ని బట్టి ఒక్క డబ్బా తెచ్చుకొని వాడి బాగుంది అనుకుంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు అనమాట. కానీ నేను రెండు ఒకేసారి తీసుకున్నా. లాస్ట్ టైం కూడా ఇంతే, రెండు ఒక్కసారే తీసుకున్నా. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అక్క ఇవి కావక్క, పెన్సిల్స్ వేరే ఉంటాయి, అవి వైట్ ఉంటాయి, అది ఇది అన్నారు. ఇంకా మీరు చెప్పింది ఇవి ఈ పెన్సిల్స్ అయినా కాదా అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే సిస్టర్స్ చాలామంది కామెంట్ చేశారు, అక్క వైట్ పెన్సిల్స్ ఉంటాయి, అవి 7-8 రూపీస్లోనే వస్తాయి, కొంతమంది అయితే 10 రూపీస్లోనే వస్తాయి అక్క, ఇవి కావు, అందులోనే కొన్ని కలర్స్ కూడా ఉంటాయని చెప్పి కామెంట్ చేసిర్రు. ఇంకా ఇవైతే అప్సరా బ్రాండ్ కదా, నార్మల్గా అయితే మనం అప్సరా పెన్సిల్స్ యూజ్ చేస్తాం కదా, ఇవి కూడా అంతే స్టాండర్డ్గా ఉంటాయి కదా అని చెప్పేసి అయితే నేను తీసుకున్నా. మరి చూడాలి, మీరు కూడా మీ ఒపీనియన్ అయితే చెప్పండి ఎలా ఉంటాయని, ఒకవేళ మీరు వాడుతున్నట్లయితే ఇవి ఓకేనా అని చెప్పేసి. ఎందుకంటే నిజంగా మార్కర్ యూజ్ చేస్తే, అంటే బీస్ ముక్క యూజ్ చేస్తే ఊరికనే ఇరిగిపోతుందండి నిజంగా. చాక్ పీస్ అంత స్టాండర్డ్ కూడా లేదు అసలు, ఊరికనే. మనం ఎట్లాగో అటు ఇటు కత్తెర వాడడం, చాక్ పీస్ దగ్గర ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు టేపు, కత్తెర, బీస్ ముక్క ఒకే దగ్గర పెడతాం కదా, కత్తెర కొంచెం టచ్ అయినా కానీ విరిగిపోతుంది ఇంకా సగానికి, ఇంక అప్పుడు ఏం చేయలేమన్నమాట. ఇదైతే మార్కింగ్ బాగానే తెలుస్తుంది బ్రైట్ కలర్స్ మీద, కానీ లైట్ కలర్స్ మీద తెలియాలంటే కలర్ కలర్ పెన్సిల్స్ తీసుకోవాలనుకుంటా. ఇందులోనే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అంటే black, red, blue, green and yellow, ఇట్లా ఈ కలర్స్ అన్నీ దొరుకుతాయంట. ఒకే బాక్స్లో ఇవన్నీ కావాలన్నా దొరుకుతాయి, లేదు అంటే బాక్స్కి కలర్ బాక్స్ అంటే గ్రీన్ బాక్స్ వేరే, రెడ్ బాక్స్ వేరే, అట్లా కూడా దొరుకుతాయి. చూడండి, నేను ఒకేసారి బీస్ ముక్కలు తీసుకొచ్చిన. అసలు ఒక్క బీస్ ముక్క బయటికి తీస్తే కత్తెర తగిలితే విరుగుతుంది కదా, కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఒకేసారి ఆ డబ్బా పడిపోయిందనమాట. తెచ్చిన తెల్లారే డబ్బా పడిపోయింది. డబ్బా పడిపోగానే ఇంక ఇవన్నీ ముక్కలు ముక్కలుగా అయిపోయినాయి. ఈ ముక్కల్ని ఇన్ని రోజుల నుంచి గీసుకుంటూ వచ్చిన, ఏం తీసుకుంటే బాగుంటుంది, ఏం తీసుకుంటే బాగుంటుంది అని సెర్చ్ చేయగా మీషోలో ఇంకా మనకు ఫ్రెండ్లీ షాపింగ్ అనుకోవచ్చు, అందులో దొరికిందనమాట. అవి తీసుకున్నాను. అవి ఇంకా కాస్ట్ ఎక్కువ అనేసరికి ఇవి తీసుకున్నాను. ఇంకా క్రేయాన్స్ అండి, క్రేయాన్స్ కూడా నిజంగా సూపర్గా వర్క్ అవుతాయి. కాకపోతే కలర్ని బట్టి మనం చూస్ చేసుకొని మార్కింగ్ గీసుకోవడానికి బాగుంటుంది. ఇవి కూడా తొందరగా అరిగిపోవు, బాగుంటాయి. ఈ మూడు మా పిల్లలవి దొరికితే ఇంకా దాచిపెట్టుకున్నాను. అవి కూడా ఒక టైంలో మనకి యూజ్ అవుతాయి కదా, ఈ డబ్బాలో పెట్టి ఉంచేసుకున్నాను అనమాట. అయితే ఒక్క ప్యాకెట్కి వచ్చేసి ఒక 10 వచ్చినాయి పెన్సిల్స్. ఇంకా 10 పెన్సిల్స్ 2 డబ్బాలు తీసుకున్నా కదా, ఒక్కటి ప్రస్తుతానికి ఒకటి తీసి అయితే వాడతాను. సేమ్ మనం పెన్సిల్ చెక్కినట్టుగానే చెక్కుకోవాలన్నమాట. సేమ్ మనం చిన్నపిల్లల పెన్సిల్స్ చెక్కుతాం చూడండి షార్ప్నర్ తోటి, సేమ్ అదే విధంగా షార్ప్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది పెన్సిల్ డబ్బా. నేను మీ ముందు షార్ప్ అయితే చేస్తాను. ట్రైపాడ్ పెట్టుకోలేదు, ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో ఓపెన్ చేస్తున్నాను. అసలు ఓపెన్ కావట్లేదు చూడండి. పెన్సిల్స్ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటాయి. ఇలాగా వైటే మొత్తము, లోపల కూడా వైటే. తిన్నగానే ఇచ్చారు, మరీ సన్నగా ఇయ్యలేదు. పెన్సిల్కి ఇచ్చినట్టు కొంచెం లావుగానే ఇచ్చిర్రు, ఎందుకంటే మనకు క్లాత్ మార్కర్ కాబట్టి కొంచెం తిక్కుగా పడాలి కదా, అందుకోసం అనమాట. ఇంకా షార్ప్నర్ అయితే షార్ప్ చేసుకుందాము, సన్నగానే వస్తుంది, మన ఇష్టం. ఇంకా ఈ వీడియో అనేది మీకు ఏమైనా యూజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, కామెంట్ చేయకుండా ఉండొద్దు, ఓకేనా. ఇదిగోండి ఈ విధంగా సేమ్ మన పెన్సిల్ ఉన్నట్టే ఉంటుంది, గీస్తే మార్కింగ్ కూడా పడిపోతుంది. నేను చూపిస్తాను మీకు మార్కింగ్ ఎలా పడుతుంది అని చెప్పేసి. ఇదిగోండి చూడండి ఎలా ఉందనేది, పెన్సిల్ అయితే ఇలా ఉంది. గ్లాస్ మార్కర్ అని అయితే తీసుకోండి. ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే పడుతుంది చూడండి, బాగానే పడుతుంది, మనకు కనపడేటట్టుగా ఉంటే చాలు.
దొరకలేదు.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
మళ్ళీ మీషోలోనే సెర్చ్ చేసిన. అయితే ఇవి గ్లాస్ మార్కర్స్ అనమాట. అంటే నేను నార్మల్గా క్లాత్ మార్కర్స్ అని కొడితే రాలేదు.
ఇంకా ఈ పెన్సిల్స్ కాకుండా ఇంకేమైనా యూజ్ చేయొచ్చా మార్కింగ్ కోసము అనేది అయితే చెప్పండి.
జస్ట్ చిన్న రీల్స్లో చూసిన గ్లాస్ మార్కర్సే మనకు పెన్సిల్స్కు యూజ్ అవుతాయని చెప్పేసి.
అవి కూడా తీసుకొని చూద్దాము రివ్యూ అయితే. ఎందుకంటే మనలాగా టైలరింగ్ చేసే వాళ్ళు చాలామంది మన ఛానల్ని అయితే చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఒక చిన్న డౌట్, బీస్ ముక్కలు కాకుండా బీస్ ముక్కల ప్లేస్లో ఏమి వాడితే బాగుంటుంది అని చెప్పేసి చాలామందికి డౌట్ కదా.
ఇక వీటిని నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. వీటికి సంబంధించిన కోడ్ అయితే ఇస్తాను నేను. ఇది పెద్ద కొత్త బ్రాండ్ ఏం కాదు, మనకు తెలిసిన అప్సరా బ్రాండే. బట్ ఇందులో వచ్చేసి గ్లాస్ మార్కర్ అనమాట. ఇలా వైట్గా వచ్చింది.
కాబట్టి మీరేం వాడుతున్నారో చెప్పండి, అవి కూడా తీసుకొని అయితే రివ్యూ ఇద్దాము.
సేమ్ నేను ఇంతకుముందు చూపించిన వీడియోలో ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఉంది వీటి లోపల లిడ్.
కానీ ఇంతకుముందు క్లాత్ మార్కర్స్ అనేవి తీసుకున్నాను కదా, నేను ఆ విషయంలో అయితే మోసపోయాను.
అయితే నేను ఫస్ట్ యూజ్ చేసిన తర్వాత బాగుంటే మీకు చెప్దామని చెప్పేసి చెప్పలేదన్నమాట.
ఎక్కువ కాస్ట్ పడింది, తొందరగా అరిగిపోతున్నాయి అనమాట.
ఇదిగోండి ఇలా ఉందన్నమాట.
అందుకని అవి రిటర్న్ పెట్టి అయితే ఇవి తీసుకున్నాను.
అంటే ఓపెన్ చేసి షార్ప్ చేస్తే ఇలా ఉంది.
ఇవి అయితే బాగానే అనిపిస్తుంది. మరి మీరు వాడేవి కూడా ఇవేనా కాదా అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
నేను పెన్సిల్స్ కూడా మీకు చూపిస్తాను. నాకైతే చాలా బాగా అనిపించింది.
వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you for watching.
కాస్ట్ ఎంత పడింది అనేది అయితే చెప్తాను.